Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి తన్ని ఎంతగా ప్రేమిస్తుందో, తనని ఎంతలా సపోర్ట్ చేసి తన ప్రాణాలనే కాపాడిందో కళ్ళతో చూస్తూ భూమిపై పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు గగన్. భూమి తనని ఎంత బాగా చూసుకుంటుంది, భూమిని నేను ఎన్నిసార్లు గెంటేసినా భూమి మాత్రం నన్ను ప్రేమతోనే నా బావే కదా, ఎప్పటికైనా నన్ను భార్యగా ఒప్పుకుంటారు కదా అని భూదేవంత సహనంతో ఎదురు చూసింది. కానీ ఎప్పుడూ నాపై పల్లెత్తి మాట కూడా అనలేదు. నేను మారుతాననే, నేను అర్థం చేసుకుంటాననే భూమి నా కోసం, నా ప్రేమ కోసం ఎదురు చూసింది అని సేవలు చేస్తున్న భూమి వైపు చూస్తూ కుమిలిపోతూ ఉంటాడు గగన్. అప్పుడే శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్ ఎక్కడ నాన్న, యాక్సిడెంట్ ఎక్కడైంది అని అడుగుతారు. ఆ అత్తయ్య, అవన్నీ నేను తర్వాత చెప్తాను అత్తయ్య, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, బావని నేను చూసుకుంటాను కదా అని పాపం అలా ఇంకా భూమి అయితే గగన్ కోసం అన్ని తనకి టిఫిన్ తినిపించి జ్యూస్ తాగించి ట్యాబ్లెట్ వేసి అలా నిద్రపోతుంది భూమి. గగన్ కూడా నిద్రపోతాడు. అప్పుడే గగన్కి ఒక్కసారిగా ఎస్పీ సూర్య తన తల దగ్గర పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టిన విషయం గుర్తొస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తాడు గగన్. లేచి ఎదురుగా చూస్తాడు. గగన్ అంతరాత్మ గగన్కి కనబడుతుంది. ఏంటి గగన్, ఉలిక్కిపడ్డావా? నీకో విషయం తెలుసా? ఇవాళ నిన్ను భూమి కాపాడకపోయింటే అది నిజమయ్యేది. నీ కల నిజమై ఈ పాటికి మీ అమ్మ, మీ చెల్లి రోడ్డుపై అనాథల్లా ఉండేవాళ్ళు. పాపం పూరికి త్వరలో పెళ్లి జరుగుతోంది. అమ్మకి నువ్వు తప్ప ఎవరు ప్రపంచం లేరు. అలాంటిది ఇవాళ నీ కుటుంబం నిలబడింది అంటే, నువ్వు ప్రాణాలతో ఉన్నావంటే దానికి కారణం అదిగో నీ పక్కన ఉంది కదా నీ భార్య భూమి. ఒకవేళ భూమి నిన్ను కాపాడుండకపోతే డీజీపీ ఆఫీస్కి వెళ్ళి నీ గురించి, ఆ ఎస్పీ సూర్య చేస్తున్న బండారాల గురించి బయట పెట్టి ఉండకపోతే ఏమయ్యేదో తెలుసు కదా. కాబట్టి ఇప్పటికైనా భూమిని క్షమాపణ అడుగు, భూమిని భార్యగా ఒప్పుకో అని చెప్పి గగన్ అంతరాత్మ మాయమైపోతుంది. వెంటనే అలా గగన్ భూమి నిద్రపోతున్న భూమి దగ్గరికి వస్తాడు. వచ్చి భూమి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు గగన్. ఇంకలా కాళ్ళ దగ్గర కూర్చొని భూమి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడనమాట గగన్. భూమి తను గడిపిన స్వీట్ మెమోరీస్ని, భూమి తనపై చూపించిన ప్రేమని, ఒకప్పుడు గగన్ భూమి ఎలా ఉండేవాళ్ళో అవన్నీ గుర్తు చేసుకుంటూ భూమి కాళ్ళని పట్టుకొని, I'm sorry Bhoomi, I'm so sorry, నేను నిన్ను ఎంతలా తప్పుగా అర్థం చేసుకున్నానో నాకు ఇప్పుడు అర్థమైంది.
భూమి, నేను నిన్ను ఎంత క్షమాపణ అడిగినా అది తక్కువే అవుతుంది. నీ కాలు పట్టుకున్నా అది తక్కువే అవుతుంది. కాబట్టి రేపు రేపు నేనంటే ఏంటో నువ్వు చూస్తావు భూమి అని ఇంకా అలా గగన్ అయితే పాపం భూమి వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే మార్నింగ్ అవుతుంది. భూమి రెడీ అయ్యి అలా కిందకి రాగానే అక్కడ శారద కనబడుతుంది. ఆ అత్తయ్య బావెక్కడా అని అడుగుతుంది. గగన ఎక్కడుంటాడమ్మా, బెడ్ రెస్ట్ తీసుకుంటాడు కదా అని అంటుంది. ఏంటి బావ బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాడా, నా పక్కన లేడు కదా అత్తయ్య అని అంటుంది. ఏంటి లేడా, మరి ఎక్కడున్నాడమ్మా అని అడుగుతారు. అత్తయ్య అసలే బావ ఇప్పుడు మెల్లమెల్లగా నడుస్తున్నాడు, అలాంటిది ఇప్పుడు బావకి ఏమై ఉంటుంది అత్తయ్య అని అంటుంది. ఏమో అమ్మా, నేను అన్ని రూమ్స్ వెతుకుతాను, నువ్వు వెళ్ళి టెర్రస్ పైన చూడు అని అంటారు. ఇంక వెంటనే భూమి పరుగు పరుగున టెర్రస్ పైకి వెళ్తుంది. వెళ్ళి చూడగానే అక్కడంతా పువ్వులతో డెకరేట్ చేసుంటుంది. ఒక్కసారిగా భూమి అలా చూస్తూ ఇంకా పెటల్స్ మధ్యలో అడుగులు వేసుకుంటూ వస్తుంది. వచ్చేసరికి 7 అడుగుల బంధంతో దగ్గరవుతున్న Bhoomi Gagan I love you Bhoomi అని అక్కడ మొత్తం ఫ్లవర్ పెటల్స్తో రాసి ఉంటుంది. ఒక్కసారిగా భూమి అది చూసి షాక్ అవుతుంది. ఇంకా తల పైకెత్తి చూడగానే అక్కడ గగన్ కనబడతాడు. గగన్ భూమి వైపు చూస్తూ, భూమి, ఈ మాట నా నోటితోనే చెప్పొచ్చు, కానీ నువ్వు హ్యాపీగా ఉండాలనే ఇలా చేశాను భూమి. భూమి, నేను నిన్ను ఎంతలా బాధ పెట్టానో చెప్పడం వర్ణనాతీతం. నువ్వు నన్ను ఎప్పుడూ వదిలేయలేదన్నది వాస్తవం. కాబట్టి నిన్ను నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. నీలాంటి భార్య నాకు దొరకడం నా అదృష్టం అనుకుంటున్నాను. కాబట్టి ఎల్లప్పుడూ నాతోనే అడుగులు వేస్తూ నన్ను భర్తగా అంగీకరిస్తావా భూమి అని మోకాలపై కూర్చొని అడుగుతాడు గగన్. ఒక్కసారిగా భూమి గగన్ ప్రేమని యాక్సెప్ట్ చేస్తుంది. గగన్ ఇచ్చిన రింగ్ని తీసుకుంటుంది. ఇంకా అలా పూరి, శారద, శివ అందరూ క్లాప్స్ కొడుతూ గగన్ దగ్గరికి వస్తారు. ఇంకా భూమి వైపు చూస్తూ, భూమి సాధించావమ్మా, గగన్కి నీపై ఉన్న నమ్మకాన్ని తిరిగి తెచ్చుకున్నావు, గగన్ ప్రేమని గెలుచుకున్నావు. ఇన్ని రోజులు గగన్కి నీకు మధ్య కొన్ని అపార్థాలు ఉన్నాయి, ఇప్పుడు ఆ అపార్థాలన్నీ తొలగిపోయాయి. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా భూమి అని ఇంకా శారద భూమి గగన్కి హ్యాపీగా హక్ చేసుకొని మీ ఇద్దరికి ఎవ్వరి దిష్టి తగలకూడదు అని చెప్పి ఇద్దరికి దిష్టి తీస్తుంది. ఇంకా అలా ఎంతో అంటే ఎంతో హ్యాపీగా భూమి గగన్ల మధ్య అన్ని సమస్యలు తొలగిపోయి భూమిని మహారాణిలా చూసుకుంటూ ఉంటాడు గగన్.
ఇది ఇలా ఉండగా నక్షత్ర హ్యాపీగా కూర్చొని, ఆహా ఎంత హాయిగా ఉంది, ఇప్పుడు ఆ చెర్రీగాడు నా దగ్గర లేడు కదా అని చెప్పి ఎగురుతూ ఉంటే కరెక్ట్గా వెనకాల నుండి ఒక చేయి పడుతుంది. ఒక్కసారిగా ఎవరు మమ్మీ నువ్వేనా అని అడుగుతుంది. ఇంకా ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ చెర్రీ ఉంటాడు. చెర్రీని చూసి షాక్ అయిపోతుంది నక్షత్ర. అని గట్టిగా అరుస్తుంది. వెంటనే అందరూ నక్షత్ర దగ్గరికి వచ్చేస్తారు. బేబీ బేబీ ఏమైంది బేబీ అని అడుగుతారు. పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ చెర్రీ ఉంటాడు. చెర్రీని చూసి గోరింటాకు పిన్ని కూడా గట్టిగా అరుస్తుంది. ఇంకా మీరా శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది ఏమైంది అని అడుగుతారు. ఇంకా వెంటనే ఏమి అనకుండా సైలెంట్గా ఉండిపోతారనమాట అందరూ. ఆ మావయ్య వీళ్ళు నన్ను చూసి ఏదో దెయ్యంలా ఫీల్ అవుతున్నారు మావయ్య అని అంటాడు కావాలనే చెర్రీ. ఏంటి చెర్రీని చూసి ఇంతలా ఫీల్ అవుతున్నారా? ఛ, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా అని. రే చెర్రీ, అవును నువ్వు నక్షత్రతో కలిసి హనీమూన్కి వెళ్ళావు కదా, అలాంటిది ఇలా వచ్చావేంటి అని అడుగుతారు. ఏం లేదు మావయ్య, నాకు ఒక చిన్న పని పడింది, అందుకే ఆ పని చూసుకొని రావడానికి ఇంత టైం అయింది అని నక్షత్ర వైపు చూస్తూ చెప్తాడనమాట చెర్రీ. ఇంక వెంటనే నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి నక్షి డార్లింగ్, ఓ నన్ను చంపేసి హ్యాపీగా ఇంట్లో ఉందామనుకుంటున్నావా? నో వే, నువ్వు నన్ను ఎప్పటికీ చంపలేవు. అతి వినయం ధూర్త లక్షణం అనే సామెత విన్నాను, కానీ నువ్వు మొన్న చేసిన యాక్టింగ్ చూస్తే కరెక్టే అనిపించింది. ఇంకా నేను హ్యాపీగా నీ మాటలు నమ్ముతాననుకుంటున్నావా అని చెప్పి చాలా కోపంగా చెప్పి, ఇవాల్టి నుండి నీకు చుక్కలంటే ఏంటో చూపిస్తానుగా అని ఇంకా వెంటనే అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా భూమి గగన్ ఇద్దరు గుడికి రీచ్ అయ్యి హ్యాపీగా వాళ్ళ పేరుపై అర్చన చేయించుకుంటారు. అప్పుడే కరెక్ట్గా గగన్ భూమికి ప్రసాదం తినిపిస్తూ ఉంటే పాపం భూమి చాలా బాధపడుతూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది భూమి, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతారు. ఏం లేదు బావా, అంతా బాగుండుంటే నాన్న కూడా మన ప్రేమని యాక్సెప్ట్ చేసేవాడు కదా, అంతా అపూర్వ వల్లే, అపూర్వ వల్లే ఇదంతా జరిగింది బావా అని అంటుంది భూమి. అపూర్వ తన గురించి నాకు తెలుసులే భూమి, తన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, అలాంటి రాక్షసితో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అంటారు గగన్. అది మాత్రమే కాదు బావా, ఇంకా నీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మా అమ్మని చంపింది ఆ రాక్షసే, కానీ ఆ మాటలు నేను ఎప్పటికీ చెప్పలేను, నిరూపించలేను. నాకున్న సాక్ష్యాన్ని తను పోగొట్టేసింది బావా అని అంటారు. వెంటనే భూమి. గగన్ ఆలోచనలో పడతాడు. చూడు భూమి, మీ అమ్మగారి చావుకు కారణం అపూర్వ అంటున్నావు. సరే, మనం ఎప్పటికైనా నిజాన్ని నిరూపించవచ్చు. నువ్వు ఈ విషయంలో ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఇంకొక విషయాన్ని ఆలోచించాలి. అది ఏంటో తెలుసా? నువ్వు ఎందుకు అపూర్వ ఇదంతా చేసింది అనుకుంటున్నావు? మీ ఆస్తి కోసం. నీ పేరుపై ఉన్న ఆస్తి కోసమే అపూర్వ ఇదంతా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అపూర్వకి ఏదైతే ఆయు పట్టులా దేని గురించైతే తను ఆలోచిస్తుందో దాన్నే మనం దూరం చేయాలి. అపూర్వనే తన నోటితో నిజం ఒప్పుకునేంత వరకు అపూర్వాని టార్చర్ చేయాలి అని అంటారు గగన్. కరెక్ట్ బావా, నువ్వు చెప్పింది 100% కరెక్ట్. ఇప్పటి నుండి అపూర్వకి నేనంటే ఏంటో చూపిస్తాను అని భూమి గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా అంతా అయిపోయింది బావా, అంతా అయిపోయింది అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, ఏమైపోయింది అని అడుగుతారు. అలా అంటావేంటి బావా, ఆ గగన్ గాడు భూమిని మాయ చేసేశాడు బావా. ఇన్ని రోజులు మన ముందు ఎంత బిల్డప్ ఇచ్చాడు, భూమిని వాడేదో నమ్మనట్టు వాడేదో దూరం పెట్టినట్టు చాలా బిల్డప్ ఇచ్చాడు. కానీ ఇప్పుడు వాడు భూమి కలిసిపోయారంట. ఆ ఎస్పీ సూర్యని భూమి సస్పెండ్ చేయించింది బావా అని అంటుంది అపూర్వ. ఏంటి, ఆ ఎస్పీ సూర్యని సస్పెండ్ చేయించిందా? అయినా అతనికి మనకి ఏం సంబంధం అపూర్వ? అతని అన్నయ్యని చంపింది కేపీ అని ఎవరో ఒక అనామకురాలు చెప్తే నమ్మేశాడు. కానీ ఇప్పుడు అదంతా అబద్ధమని తేలింది కదా అపూర్వ అని అంటారు. అయ్యో బావా, నువ్వు కూడా అది అబద్ధమని ఎలా అనుకుంటావు? సరే, శోభాచంద్రక్కని చంపించింది కేపీనే, కానీ ఒకటి మర్చిపోతున్నాం బావా. ఇప్పుడు కేపీ ఆ గగన్ గాడు కలిసి మన భూమిని ఎంతో ఎంతో మ్యానిపులేట్ చేసి ఇప్పుడు భూమిని వాళ్ళు వాళ్ళ సొంతం చేసుకోవాలనుకుంటున్నారు. దానికి కారణంగా ఖచ్చితంగా భూమి పేరుపై ఉన్న ఆస్తంతా గగన్ లాక్కోవాలనుకుంటున్నాడు. కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఎంతైనా ఆ గగన్ గాడికి ఆస్తి అంటే ఆశ లేదనుకో, వాడు మనం పెట్టే కండిషన్కి ఒప్పుకుంటాడు, లేదంటే లేదు అని అనేసరికి ఇంక వెంటనే సరే అపూర్వ అలాగే చేద్దామని ఇంకా అలా శరత్చంద్ర అండ్ అపూర్వ ఇద్దరు కలిసి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా గగన్తో మాట్లాడుతూ ఉంటారనమాట శరత్చంద్ర. మావయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతారు. అబ్బో వరసలు పెట్టి పిలుస్తున్నాడే అని అపూర్వ మనసులో అనుకుంటుంది. ఇంకా వెంటనే భూమి, నాన్న నేనే మీ దగ్గరికి రావాలనుకున్నాను, అలాంటిది మీరే నా దగ్గరికి వచ్చారు. నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది, ఏంటి ఇలా వచ్చారు అని అడుగుతారు. లేదమ్మా భూమి, ఎంతైనా నేను నీకు ఏమీ ఇవ్వలేకపోయాను, అందుకే నీకోసం నేను ఒక పని చేయాలి అనుకుంటున్నాను. నీ పేరుపై ఉన్న ఆస్తిలో చాలా వరకు మీ అమ్మ అనాథ శరణాలయానికి వాటికి వీటికి దానం చేస్తుంది. అందుకే నేను పవర్ ఆఫ్ అటార్నీ తీసుకొని ఇన్ని రోజులు నా బిజినెస్ని డెవలప్ చేశాను. ఇప్పటి నుండి నా బిజినెస్లని చూసుకోవాల్సింది నువ్వే కదమ్మా. అందుకే నీ పేరుపై ఆస్తంతా నీకు ట్రాన్స్ఫర్ చెయ్యాలి అని అనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా ఇంకా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా గగన్ గాడు ఆ ఆస్తి వద్దు అంటాడు. వాడు వద్దు అన్న వెంటనే అదంతా నా పేరుపైకి నేను రాయించుకుంటాను. ఎందుకంటే ఈ గగన్ గాడికి ఆత్మాభిమానం ఎక్కువని నాకు బాగా తెలుసు అని అపూర్వ చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. అయ్యో మావయ్య గారు, యాక్చువల్లీ నేను భూమి కూడా అదే అదే అనుకుంటున్నాం అని అనేసరికి ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. నిజం చెప్పాలంటే భూమి పేరుపై ఉన్న ఆస్తిలో కొంత భాగాన్ని నాట్య కళలకి డెవలప్ చేయాలి అని భూమి నాతో ఎప్పుడు చెప్తూ ఉంటుంది. ఆ నాట్య కళలు డెవలప్ చేయడానికే మేము ఇదంతా చేయాలనుకుంటున్నాం. భూమి మీ దగ్గరికే రావాలనుకుంటే మీరే భూమిని అడిగారు. భూమి ఏమంటావు అని అంటారు. అవును నాన్న, అమ్మ ఆశయాన్ని నెరవేర్చడమే ఇప్పుడు ముందున్న బాధ్యత కాబట్టి అని అనేసరికి ఇంకా అలా అపూర్వ చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు భూమి ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నావా గగన్ అని అడుగుతుంది. చూడండి అపూర్వ, నేను చెప్పిన దానికి మీరు అన్నదానికి ఏదైనా సంబంధం ఉందా? నేను భూమి ఆస్తి కోసం పెళ్లి చేసుకుని ఉంటే నేను నా పేరు మీద భూమి ఆస్తిని రాయమని అడిగేవాణ్ణి. కానీ మేం మాట్లాడుతుందేంటి? భూమి పేరుపై ఉన్న ఆస్తంతా అనాథ శరణాలయానికి రాయమంటున్నాం. ఇందులో నాకు భూమికి ఎలాంటి ఉద్దేశం లేదు. మీరెందుకని అంత బాధపడుతున్నారు అని అడిగేసరికి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది అపూర్వ. ఇంకా శరత్చంద్ర కూడా అయితే సరే, రేపే లాయర్ని పిలిపించి వీలునామాని షిఫ్ట్ చేస్తాను, పవర్ ఆఫ్ అటార్నీని భూమికి ఇస్తాను అని అంటారు. బావా అని అంటుంది. వద్దు అపూర్వ, ఇంకేం మాట్లాడద్దు. నా భూమి నా శోభాచంద్ర కళను నిలబెట్టడానికే కదా ఆ డబ్బుల్ని ఖర్చు పెడతానంటుంది. తనేమి కావాలనో ఆస్తులు కొనడానికో అడగటం లేదు కదా. నా శోభాచంద్ర ఆత్మశాంతి కంటే నాకు ఏది ఏది ఎక్కువ కాదు అని అంటారు శరత్చంద్ర. ఈ బావొక పిచ్చి మాలోకం, ఇలాగే మాట్లాడతాడు ఛీ అని మనసులో అనుకుంటుంది అపూర్వ. ఇంక వెంటనే భూమి గగన్ ఇద్దరూ అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ అలా చూస్తున్నావు? ఓ అంటే మా బావ మా నాన్న ఆస్తి ఇస్తాడు అనగానే, వద్దు మావయ్య గారు, ఆ ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు నా కాళ్ళపై నిలబడ్డం కరెక్ట్ అనగానే నువ్వేమో ఆ ఆస్తి కొట్టేయాలనుకున్నావు అంతే కదా. కానీ ఇక్కడ జరిగింది వేరు. నీ ఎత్తుకి పై ఎత్తు వేసే మేము వచ్చేసాం అపూర్వ. ఇంక నువ్వు ఎన్ని చేసినా నీ పప్పులు ఉడకవు. ఏ ఆస్తి కోసమైతే మా అమ్మని చంపావో, ఏ ఆస్తి కోసమైతే ఇన్ని రోజులు కీలు బొమ్మగా మా నాన్నని చేసి ఆడించావో అదే ఆస్తి ఇంకొద్ది రోజుల్లో అనాథ శరణాలయానికి వెళ్ళిపోతుంది. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఇదే కదా నీకు కావాల్సింది. నాకు చాలా హ్యాపీగా ఉంది అపూర్వ అని చెప్పి ఇంకా భూమి గగన్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా అలా భూమి గగన్ ఇద్దరూ కలిసి ఒక పెద్ద ట్విస్ట్ని అపూర్వకి ఇచ్చి శరత్చంద్ర పేరుపై ఉన్న ఆస్తంతా భూమి హ్యాపీగా తన అమ్మ ఆస్తిని తను తీసుకొని ఇంకా అలా నాట్యకళని డెవలప్ చేయడానికి ఆ ఆస్తిని వాడడానికి ఫిక్స్ అవుతుంది. అపూర్వ వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి, ఛీ అనవసరంగా బావతో ఈ మైండ్ గేమ్ ఆడమని చెప్పాను, మొత్తం మొత్తం పోయింది అని ఇంకా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతుంది అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.